Excuse me mister Raghava.
He's there.
Hi.
Hi, ఏంటండి విశేషం?
I love you.
అదేంటండి ఇంత సడన్గా?
సడన్గా కాదు, నెల రోజుల నుంచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
Oh, thanks for your compliment. అరే ఫేస్ మీద మచ్చలన్నీ నయమైపోయాయి, Good improvement.
That's all because of you. But my love is not compliment, it's true.
అయ్యో, మిమ్మల్ని ఎప్పుడు ఆ ఉద్దేశంతో చూడలేదండి.
ఇప్పటిదాకా చూడకపోతే పోనీ ఇక నుంచైనా చూడండి. అంత తొందర ఏం లేదు, మెల్లిగా ఆలోచించుకుని రేపు చెప్పండి. బాయ్.
బాబాయ్. చూడండి, ఇంత స్లోగా వెళ్తే మీరు వెయిట్ తగ్గడం చాలా కష్టం. హలో,
నేను దివ్యని. నిద్రపోతున్నారా?
లేదు, బెడ్ మీద భరతనాట్యం చేస్తున్నాను.
భలే జోకులేస్తారే.
మీరేంటి ఇంత రాత్రి అప్పుడు ఫోన్ చేశారు?
మీరు గుర్తొచ్చి
గుర్తొచ్చేంత ఘనకార్యం ఏం చేశాను?
నా మనసు దోచుకున్నారు. I love you.
Hello
Raghav garu, I love you, I love you more.
Hello
Raghav garu, I love you so much.
ఏంటమ్మా డల్గున్నా, రాత్రి నిద్రలేదా?
ఆ దివ్యేంట్రా ఫోన్ చేసి మరీ చంపేస్తుంది.
ఒక్క దివ్య ఏంటి, రోజా, నవ్య, భవ్య, అబ్బో
అదిగో కొత్తగా ఈ అమ్మాయి కూడా జాయిన్ అయింది.
అదృష్టవంతుడి.
ఏం అదృష్టం రా బాబు, వాళ్ళని వదిలించుకోలేక చచ్చిపోతున్నాను.
ఇంతమంది అమ్మాయిలు వెనకబడి లవ్ you love you అంటున్నారంటే రాసి పెట్టిండాలమ్మా.
రేయ్, ప్రేమంటే నాలుగు రోజులు రాసుకుని పూసుకుని తిరిగే క్రీమ్ కాదురా, మనసులోంచి వచ్చే మధురమైన అనుభూతి.
అప్పుడియా? అడ్డెడ్డెడ్డెడ్డె எனக்கு தெரியாదే இந்த ఐటము.
వెనక తెరియం ఇంద ఐటెము.
ఓహో,
హాయ్.
హాయ్.
నా లవ్ మ్యాటర్ ఏం చేసావు?
అది
మీ గురించి డిస్కస్ చేస్తున్నామండి. మీరు తను పెళ్లి చేసుకోవాలంటే ఒకళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి.
అవును తీసుకోవాలి, వాళ్ళ మమ్మీ డాడీ ఉంటారుగా.
మమ్మీ డాడీ కాకుండా వాళ్ళ ఆవిడ దగ్గర నుంచి కూడా పర్మిషన్ తెచ్చుకోవాలి.
ఏంటి రాఘవ గారికి పెళ్లయిందా?
ఆ ఒకసారి అయిందండి, బంగారం లాంటి పెళ్ళం కూడా ఉంది.
పెళ్ళయిందని తెలియక ప్రేమించాను, I'm sorry.
Jeans బాగుంది.
ఏంటి ఇంత పెద్ద అబద్ధం చెప్పేశావు?
నిన్ను సేవ్ చేయడానికే గురు. చూసా, ఒక్కడే చెప్పగల సైలెంట్ గెలిపిందో. ఇక మీద ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే నేను ఉన్నాను కదా సాల్వ్ చేయడానికి. ఇక ఏ అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ రాదు, ఏ అమ్మాయి నేను డిస్టర్బ్ చేయదు. Don't worry, be happy. Kabhi Khushi Kabhi gum.
Hello.
Hello,
Can I meet Mister Raghava please? One second.
Yeah.
Hello,
Somebody came for you sir. Sir?
పంపించండి.
Okay sir, he's there. Thank you. It's okay.
Hi.
Hi,
My name is Lavanya.
nice name.
చిన్న ప్రాబ్లం వచ్చింది, మీరు ట్రీట్ చేయాలి.
ఏం చేయాలో చెప్పండి.
కంటి కింద మచ్చలు వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నాయి.
ఇంత బ్యూటీ ఫేస్ మీద ఈ స్పాట్లో ఉండకూడదే.
అదేనండి నా బాధ.
పుట్టుకతోనే ఉన్నాయండి?
లేదండి, ఈ మధ్యనే వచ్చాయి.
మధ్యలో వచ్చిన మధ్యలోనే పోతాయిలేండి. ఫిఫ్టీన్ డేస్ నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి.
ఫిఫ్టీన్ డేస్లో క్యూర్ అవుతుందండి?
డెఫినెట్గా క్యూర్ అవుతుంది. Don't worry, be happy. Okay
Okay.
hi.
Hi, తీసుకోండి.
Thanks అండి. ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో.
ఇదంతా మీ చలవే. నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి.
పర్సనల్గానా? రెండు నిమిషాలు వెయిట్ చేయండి, కాఫీ డేకి వెళ్ళి మాట్లాడుకుందామా?
మీ ఇష్టం.
అయితే వెంటనే రెడీ అయ్యి వచ్చేస్తాను.
One second. Hi, <laughs> how you?
Hi. Great, you?
I'm good. <laughs> మీరు మా రాఘవతో పర్సనల్గా ఏం ఆడతారు? పర్సనల్గా ఏం ఆడతారు?
చెప్పానుగా పర్సనల్ అని, పర్సనల్గానే చెప్పాలి.
ఆ పర్సనల్ ఏంటో చెప్పనా? మీరు మా రాఘవని ప్రేమిస్తున్నారు కదా? ఎందుకండి ఆడి జీవితంతో ఆడుకుంటారు?
ప్రేమించడం తప్ప?
ఆ ప్రేమించడం తప్పులేదండి, కానీ పెళ్ళైన వాడిని ప్రేమించడం ఏంటండి బాబు?
పెళ్ళైందా?
ఆ ఒకసారి అయింది.
సారీ.
అమ్మయ్యా, ఇది కూడా సక్సెస్. ఇక ఎవడి పని ఆడు చేసుకోవచ్చు, మన పని మనం చేసుకుందాం.
పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి?
ఏంటమ్మా ఎప్పుడూ చెంగు చెంగున గంతులేస్తుండేదానివి, అలా డల్గా ఉన్నావేంటి?
జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది డాడీ.
ఏమిటే అప్పుడే లైఫ్ గురించి మాట్లాడుతున్నావు? ఏం మిస్ అయ్యావు?
ఒక మంచి వ్యక్తికి మిస్సెస్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ.
ఓహో, లవ్ ట్రాకా. చూడమ్మా, ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు.
తప్పు నాదే డాడీ, ఆయనకు ఆల్రెడీ పెళ్ళయిందట.
ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా. అలా మిస్ కాకూడదనే నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను. I'm so lucky. చెప్పరేమండి?
అలా నవ్వుతూ ఉండవే, ఏవీ మిస్ కావు.
ఇదిగోండి
వస్తా.
దాదా, నీకిష్టమని ఉప్మా పెసరట్టు చేశాను.